Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 26, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై 26 మనకి ఇంపార్టెన్స్ ఉంది చాలా. సో ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే మనం ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. సో మరి 1999 సంవత్సరంలో సో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఒక యుద్ధం కార్గిల్. మరి జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ ప్రాంతాన్ని పాకిస్తాన్ ఆక్యుపై చేయడం, దాన్ని మళ్ళీ భారత్ స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది 1999 సంవత్సరంలో. సో ఈ స్వాధీన ప్రక్రియలో ఈ సంబంధించినటువంటి పోరాటంలో సో మరి చాలామంది కూడా మన భారత సైనికులు వీరమరణం పొందడం జరిగింది. సో దానికి గుర్తుగానే ప్రతి సంవత్సరం కూడా జూలై 26న మనము కార్గిల్ విజయ్ దివస్ని జరుపుకుంటారు. సో ఈ జూలై 26, 2022 యొక్క ఇంపార్టెన్స్ కార్గిల్ విజయ్ దివస్. అంతేకాకుండా మరికొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. మరి జూలై 26, 2022న మరి న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలు చూసినట్లయితే భారత 15వ రాష్ట్రపతిగా, అంతేకాకుండా రాష్ట్రపతి పదవిని చేపట్టినటువంటి తొలి గిరిజన మహిళగా గుర్తింపు పొందారు. సో ఆ అంశం పైన ఇక ప్రధానమైనటువంటి వార్తలు రావడం జరిగింది. సో ద్రౌపది ముర్ము, సో మనకి గత కొన్ని రోజులుగా మనం డిస్కస్ చేస్తూ ఉన్న ద్రౌపది ముర్ము ఎన్డీఏ తరపున, అంటే నేషనలిస్ట్ డెమోక్రటిక్ అలయన్స్ తరపున సో వారు రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ పడడం, సో మరి ఎక్కువ శాతం ఓట్లు కూడా 64% ఆఫ్ the votes కూడా వారికి రావడం అనేది జరిగింది. సో మరి 15వ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము జూలై 25, 15వ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము జూలై 25, 2022న పార్లమెంట్లోని సెంట్రల్ హాల్లో, భారత పార్లమెంట్లోని సెంట్రల్ హాల్లో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి భారత రాష్ట్రపతి ఎవరి చేత ప్రమాణ స్వీకారం చేయబడతారు అని చెప్పేసి అంటే ఇక్కడ ఒక భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. సో మరి ప్రస్తుతం మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మన తెలుగువారు justice NV Ramana. So justice NV Ramana చేత ప్రమాణ స్వీకారం అనేది జరిగిందనమాట. సో ఎక్కడ జరిగింది కూడా అడిగిన సందర్భాలు మనకు ఉంటాయి. సో భారత పార్లమెంట్లోని సెంట్రల్ హాల్లో, సో రాష్ట్రపతి భవన్లో కాదు, ప్రమాణ స్వీకారం జరిగింది భారత పార్లమెంటులోని సెంట్రల్ హాల్లో ప్రమాణ స్వీకారం అనేది జరిగింది. మరో అంశాన్ని పరిశీలించినట్లయితే సో ద్రౌపది ముర్ము, సో వీరు ఒడిషా రాష్ట్రానికి చెందినవారు. సో మనకి ఒడిషా రాష్ట్రానికి చెందినవారు, ఒడిషా రాష్ట్రానికి చెందినవారు వీరు. మరి కౌన్సిలర్గా తన జీవితాన్ని ప్రారంభించారు రాయరంగపూర్ నుండి రాజకీయ జీవితాన్ని. భారతదేశ 50వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలప్పుడు ఆమె భారత రాజకీయ వ్యవస్థలో వాళ్ళు ప్రవేశించారు.
సో మరి ఆజాదీ కా అమృత మహోత్సవం జరుపుకుంటున్నటువంటి భారతదేశ స్వాతంత్రానికి 75 సంవత్సరాల సందర్భంగా వారు ఈ 25 సంవత్సరాల కాలంలోనే భారతదేశ అత్యున్నతమైనటువంటి ఒక పదవి, భారతదేశంలో ఒక అత్యున్నతమైన పదవి ఏంటంటే రాష్ట్రపతి. సో ఆ హోదాకని రావడం జరిగింది, అదొక ఇంపార్టెన్స్. అంతేకాకుండా వీరు ఒక ఒడిషా రాష్ట్రంలో సంతాలులు అని చెప్పేసి ఒక గిరిజన తెగకు చెందినవారు సంతాలులు అండి. సో మనకి ఖచ్చితంగా మనకు బిట్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మనము రీసెంట్గా జరిగినటువంటి మనకి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి వాటిలో కూడా ఈ ఒక బిట్ ఇవ్వడం జరిగింది. అంటే ద్రౌపది ముర్ము ఈ క్రింది ఏ రాష్ట్రానికి వారు గవర్నర్గా పనిచేశారు అంటే జార్ఖండ్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. వారు ఏ గిరిజన తెగకు చెందిన వారు అడగవచ్చు, సంతాలులు వారు. అంతేకాకుండా వీరు అరబిందో ఇంటిగ్రల్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఉంటుంది అక్కడ రాయరంగపూర్లో ఒడిశాలో, అక్కడ వారు టీచర్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా అందులో పనిచేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేయడం జరిగింది. మరో విషయం ఏంటంటే మరి వీరు రాష్ట్ర మంత్రిగా కూడా ఇక్కడ ఒడిశా రాష్ట్రంలో రాష్ట్ర మంత్రిగా కూడా వారు పనిచేయడం అనేది జరిగింది. మరి ఒక్కొక్కసారి అడగవచ్చు, మరి ఆమె వీరు ఒక ద్రౌపది ముర్ము ఎప్పుడు వారు ఒక ఒడిశా జార్ఖండ్ గవర్నర్గా ఎప్పుడు పనిచేశారు, ఏ టైంలో పనిచేశారు జార్ఖండ్ రాష్ట్రానికి అంటే 2015 సంవత్సరం నుండి 2021 సంవత్సరం, అంటే ఆరు సంవత్సరాలు, అంటే గవర్నర్ యొక్క పదవీ కాలం 6 సంవత్సరాలు. సో 6 సంవత్సరాలు సంపూర్ణంగా పనిచేయడం జరిగింది. జార్ఖండ్కి తొలి మహిళా గవర్నర్ కూడా ఎవరంటే సో ద్రౌపది ముర్ము. జార్ఖండ్కు 9వ గవర్నర్ కూడా వారు పనిచేయడం జరిగింది. 9వ గవర్నర్ అండ్ జార్ఖండ్కి తొలి మహిళా గవర్నర్ కూడా సో ఎవరంటే వారు ద్రౌపది ముర్ము అండి. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ద్రౌపది ముర్ము ఈ రాష్ట్రపతి ఎన్నికల్లో జూలై 18, 2022 జరిగినటువంటి రాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరిని ఓడించారు, ఎవరు మరి ఈ యొక్క ఘనతను సాధించారంటే ఒక వివక్షాల తరపునటువంటి ప్రతిపక్షాల తరపునటువంటి ఒక యశ్వంత్ సిన్హా, కేంద్ర మాజీ మంత్రి మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి యశ్వంత్ సిన్హా పైన వారు ఒక పోటీపడి గెలవడం అనేది జరిగింది. ఒక్కోసారి ప్రత్యర్థి పైన కూడా అడుగుతున్నటువంటి సందర్భం అనేది మనకి కనబడుతుందని. మరో విషయం గమనించినట్లయితే ప్రతిభా పాటిల్ తర్వాత ఓకేనా భారత రాష్ట్రపతి పదవిని చేపట్టిన రెండో మహిళ మరియు తొలి గిరిజన మహిళ ఎవరు చేసేవారండి, ద్రౌపది ముర్ము. సో ఆ నేపథ్యం చూసుకుంటూ సో నిన్న మరి ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రమాణ స్వీకారం సందర్భంగా వారు చేసినటువంటి ఒక ప్రసంగం ఎంతో ఆకట్టుకుంటుంది అనమాట. దానిపైన కూడా ఒక్కోసారి అడగడానికి ఉంటుంది. సో వారి యొక్క ప్రసంగంలో జూలై 26, 2022 ప్రత్యేకత గురించి చెప్పడం జరిగింది. అంటే కార్గిల్ విజయ్ దివస్. సో దేశ భద్రతకి సైనికులు చేస్తున్నటువంటి సాహసాలకి సాహసాలని ఆ విధంగా వాళ్ళు గుర్తు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి జూలై 25, 2022న భారత రాష్ట్రపతి ప్రమాణ స్వీకరణ సందర్భంగా ఈ క్రింది ఏ దినోత్సవాన్ని ఒకరు స్మరించుకున్నారు అన్నప్పుడు సో కార్గిల్ విజయ్ దివస్ జూలై 26న జరుగుతున్నటువంటి ఈరోజు జరుగుతున్నటువంటి కార్గిల్ విజయ్ దినోత్సవాన్ని కూడా వీరు విజయ్ దివస్ని లేదా విజయ్ దినోత్సవాన్ని సో వారు గుర్తు తెచ్చుకోవడం అనేది జరిగిందనమాట. అదొక నేపథ్యం. అంతేకాకుండా ప్రముఖ కవి అయినటువంటి భీమ్జీ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలపైన కూడా ప్రసంగించడం జరిగింది. సో ఏంటి ఆ ప్రసంగం అంటే కవి భీమ్జీ చెప్పినటువంటి మాటల్ని వారు ఉటంకించారు. అంటే ఎలా అంటే స్వీయ ప్రయోజనాల కంటే ప్రపంచ సంక్షేమం గురించి పనిచేయడమే గొప్పగా ఉంటుంది అన్న సో భీమ్జీ, కవి భీమ్జీ, మన భారతీయ కవి అయినటువంటి భీమ్జీ యొక్క సెంటెన్సెస్ని, ఆ వాక్యాల్ని గుర్తు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన ప్రమాణ స్వీకరణ సందర్భంగా చేసినటువంటి ప్రసంగంలో భాగంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో సో స్వీయ ప్రయోజనాల కంటే ప్రపంచ సంక్షేమం గురించి పనిచేయడం గొప్పగా ఉంటుంది అని చెప్పేసి ఏ కవి యొక్క మాటల్ని వారు ఒక గుర్తు తెచ్చుకోవడం జరిగిందంటే కవి భీమ్జీ యొక్క మాటల్ని గుర్తు తెచ్చుకోవడం అనేది జరిగిందండి. సో అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రముఖ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వాటిలో చూస్తే ఓకేనా, మనకి ఈ పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పార్లమెంట్ సమావేశంలో వివిధ సభ్యులు మనకి వారు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, మంత్రులు చెప్తూ ఉంటారు ఇలాంటి సందర్భం ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో. ఇలాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఒక సభ్యుడు, అతని పేరు కిషన్ పూర్. ఈ కిషన్ పూర్ ఒక సంబంధించినటువంటి ప్రశ్న అడగడం జరిగింది. అసలుకు సో వివిధ రాష్ట్రాల యొక్క అప్పులు ఎలా ఉన్నాయి దేశంలో అని చెప్పి అడగడం జరిగింది. ఎందుకోసం అంటే చాలా రాష్ట్రాలు కూడా మనం కూడా డైలీ న్యూస్లో చూస్తూ ఉన్నాం. సో అప్పుల గురించి ఆ విధంగా రాష్ట్రాలు పరిగెడుతున్న సందర్భం మనకు కనబడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఒక రాష్ట్రాల అప్పులు ఎలా ఉన్నాయన్నప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక మరియు ఒక ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నిర్మలా సీతారామన్ గారు ఒక దానికి జవాబు ఇచ్చారు. ఏంటంటే ప్రస్తుతం అయితే కేంద్ర అప్పులు ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అప్పులు ఎలా ఉన్నాయని చెప్పేసి, అంటే మిగతా రాష్ట్రాలు కూడా ఇచ్చారు, కానీ మనకైతే ఈ రాష్ట్ర వీటి గురించి చూసుకోవాలి. కేంద్రం అప్పులైతే 155 లక్షల కోట్లకు చేరాయని చెప్పి చెప్పడం జరిగింది. 155 lakhs crores అండి కేంద్ర అప్పులు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులైతే సో 3,00,098 కోట్లు అండి, అంటే 3.98 లక్షల కోట్లు అండి. తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పులు 3 లక్షల అంటే 12,000 కోట్లు, అంటే 3.12 లక్షల కోట్లకు చేరింది అని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించడం జరిగింది. కాబట్టి సో మనకి ఒక్కోసారి అడగడానికి ఉంటుందండి ఇలాంటి విషయాలు కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదే రోజు మనకి జూలై 26న ఐక్యరాజ్య సమితి ఒక మడ అడవుల సంరక్షణ దినోత్సవం జరుపుకుంటుంది. సముద్రానికి దగ్గరలో ఉండి ఒక ఇక్కడ భూభాగాన్ని కాపాడుతున్నటువంటిది అడవులు, మడ అడవులు. మరో విషయం ఏంటంటే ఇక్కడ జీవ వైవిధ్యానికి ఒక పేరెన్నిక గలవి కూడా, ఒక ఎన్నో జంతువులని కాపాడుతున్నవి కూడా ఇక మడ అడవులుగా చెప్పొచ్చు అనమాట. మరి ఏవైతే ఈ మడ అడవులు ఉన్నాయో ఈరోజు దినోత్సవం అనమాట, వాటిని సంరక్షణ చేయాలి అని చెప్పేసి జూలై 26 ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అంతర్జాతీయ మడ అడవుల సంరక్షణ దినోత్సవం. మరి ఈ సందర్భంగా ఒక ఆర్టికల్ని ఇవ్వడం జరిగింది మనకి ప్రముఖ దినపత్రిక ఈనాడులో. సో అందులో అయితే ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే 2021లో ప్రపంచవ్యాప్తంగా మడ అడవులు అనేది ఈ సముద్ర తీరం వెంబడి 1,00,036 అంటే 1.36 ల్యాక్స్ స్క్వేర్ కిలోమీటర్స్లో 1.36 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మడ అడవులు అంత విస్తరించి ఉండడం అనేది జరిగిందండి. అయితే మరి అత్యధికంగా ఏ దేశంలో మడ అడవులు ఉన్నాయంటే ఇండోనేషియాలో ఎక్కువ మడ అడవులు ఉన్నాయి. మొత్తం మడ అడవుల్లో 20% ఇండోనేషియాలో ఉన్నాయి. అలా ప్రపంచంలోనే మనకి ఇండోనేషియా ఒక ఇంపార్టెన్స్ ఉంది. ప్రపంచంలో ఎక్కువ దీవుల సముదాయం గల దేశం కూడా ఇండోనేషియా కాబట్టి ఆ నేపథ్యంలో అక్కడ ఉండడంలో ఆశ్చర్యం లేదు. మరో విషయం తెలుసుకోవాలంటే భారతదేశంలో మరి మడ అడవులు అనేది సో ఎంత చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి ఈ సంబంధించిన ఆర్టికల్ ప్రకారం అయితే 5000 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉండడం జరిగింది. సో మరో అంశం గమనించాలి, మన రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇప్పుడు కొరింగా అది కూడా ఒక అభయారణ్య ప్రాంతం కూడా. సో అక్కడ ఎన్నో జంతుజాలం అనేది కాపాడబడుతుంది, అది కూడా మడ అడవులే. అంతేకాకుండా సుందర్బన్స్ ఏదైతే మనకి పశ్చిమ బెంగాల్లో సుందర్బన్స్ ఉన్నాయో ఈ సుందర్బన్స్ అనేది యునెస్కో ఒక ప్రపంచ వారసత్వ ప్రాంతంగా ప్రకటించమనేది జరిగింది ఆ విషయము. అంతేకాకుండా ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ఏ సంబంధించిన మడ అడవులు ఉన్న ప్రాంతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రాంతంగా ఒక జీవ వైవిధ్య ప్రాంతంగా ప్రకటించిందంటే సుందర్బన్స్, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో మడ అడవులు ఎంత విస్తీర్ణంలో ఒకను విస్తరించి ఉన్నాయి, ఎంత ఏరియాలో విస్తరించి ఉన్నాయి అన్నప్పుడు సో 580 స్క్వేర్ కిలోమీటర్స్ అంటే 580 చదరపు కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లో మడ అడవులు విస్తరించి ఉండడం జరిగిందని. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ చైర్మన్ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తున్నటువంటి వివిధ నియామకాలపైన మన బిడ్స్ అనేది రావడానికి ఉంటుందండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయాల సంస్థ చైర్మన్ ఎవరంటే అయతం శ్రీధర్ రెడ్డి శ్రీధర్. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ ఎవరంటారు ఒకనా, మరి తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ అంటే సునీత లక్ష్మారెడ్డి గారు. సో ఇలాంటి వాటిపైన చూసినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ చైర్మన్ సో వారే ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి అయినటువంటి దీపికా రెడ్డి గారు. సో ఈమె కూచిపూడి నృత్యకారిణి అండి, కూచిపూడి నృత్యకారిణి ఒక కూచిపూడి కూచిపూడి నృత్యకారిణి ఎవరండి వారు? దీపికారెడ్డి. వీరు మహబూబ్నగర్ జిల్లాకు చెందినవారు. సో మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో ప్రతిభా పాటవాలు, ఎన్నో పురస్కారాలు వీరు పొందడం అనేది జరిగిందండి. సో ఆ పాయింట్స్ ఆ నేపథ్యం చూసుకోవాలి. మరో విషయం గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రం చెందినటువంటి నిజామాబాద్కు చెందినటువంటి పద్మజారెడ్డి గారు కూడా మనకు న్యూస్లో ఉన్నారు. వారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. వారు కూడా కూచిపూడి నృత్యకారిణి. సో అంటే గుర్తుపెట్టుకోవాలి, పద్మజారెడ్డి గారు కూడా, వాళ్ళు కూడా అంటే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి కూచిపూడి మరో నృత్యకారిణి ఎవరంటే పద్మజారెడ్డి. వారు పద్మశ్రీ అవార్డు అనేది కూడా రావడం జరిగింది. ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ చైర్మన్ అయితే ఎవరండి? దీపికారెడ్డి గారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ఇలాంటి విషయాలు మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు టీ హబ్ అనే సంస్థ ఉంది. ఇప్పుడు టీ హబ్ 2.0 ఇది రాయదుర్గంలోని, ఇక్కడ ఇది హైదరాబాద్లోని రాయదుర్గంలోని నాలెడ్జ్ హబ్లో దీన్ని ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద స్టార్టప్ ఇంక్యుబేటర్ సంస్థ అంటే ఏదంటే ఇప్పుడు టీ హబ్ 2.0 అయింది. ఈ టీ హబ్కి మొత్తం రెండు టీ హబ్లు ఉన్నాయి. ఈ మొత్తం టీ హబ్కి సీఓగా ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమని నియమించడం జరిగిందంటే సో మహంకాళి శ్రీనివాసరావు నియమించడం జరిగిందండి. ఎవరండి? మహంకాళి శ్రీనివాసరావుని నియమించడం అనేది జరిగింది. ఆ నేపథ్యం కూడా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ మరో ఒక నావికా విన్యాసం అండి, మ్యారిటైమ్ పార్ట్నర్షిప్ ఎక్సర్సైజ్ అంటాం. ఎంపీఎక్స్ఎస్ ఎక్సర్సైజ్ ఇది మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో జరుగుతుంది. భారత్ జపాన్ మధ్య జరుగుతుంది. ఇందులో మన భారత్ తరపున పాల్గొంటున్నటువంటి ఒక నౌక పేరు ఐఎన్ఎస్ సుకన్య అండి. అంటే భారత్ జపాన్ మధ్య ఒక సంబంధాలని, రక్షణ సంబంధాలని బలోపేతం దిశగా చేయడానికే ఈ యొక్క ఎక్సర్సైజెస్ లేదా విన్యాసాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది MPX 2022 విన్యాసం. అబ్రివేషన్ వచ్చేసి మ్యారిటైమ్ పార్ట్నర్షిప్ ఎక్సర్సైజ్ భారత్ జపాన్ల మధ్య జరుగుతుంది. ఇందులో భారత్ తరపున పాల్గొన్న ఓడ పేరు ఏంటంటే ఐఎన్ఎస్ సుకన్య. భారత్ జపాన్ దేశాలు కలిసి నిర్వహించినటువంటి మరో ఒక సైనిక విన్యాసాలండి. అది ఇవి నావికా విన్యాసాలు, సైనిక విన్యాసాలు. అది ధర్మ గార్డియన్. సో ధర్మ గార్డియన్ అనే విన్యాసాల్లో ఏ రెండు దేశాలు పాల్గొంటున్నాయంటే భారత్ జపాన్లు పాల్గొంటున్నాయి. ఈ మధ్యన మనకి జపాన్ మనకు న్యూస్లో ఉంది. జపాన్ మాజీ ప్రధాని అయినటువంటి షింజో అబే సో హత్య చేయబడ్డాడు అనమాట ఇక్కడ జపాన్లో. అందుకోసం జపాన్ దేశ ప్రభుత్వం జపాన్కు ఆయన చేసినటువంటి సేవలకు గాను, కృషికి గాను ఆ దేశ అత్యున్నతమైన పౌర పురస్కారమైనటువంటి ఆర్డర్ ఆఫ్ the క్రైసాంతిమమ్ను షింజో అబేకి ప్రదానం చేయడం జరిగింది మరణానంతరం. ప్రజెంట్ అయితే జపాన్ ప్రధానమంత్రి వచ్చేసి ఫుమియో కిషిదా. జూలై 24 అండి. సో మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేస్లో మనకి ఇక్కడ జూలై 24 కూడా ఉంది. మనకి ఈరోజు మనకి న్యూస్లో ఇచ్చారు యాక్చువల్గా. జూలై 24 అంటే ఇన్కమ్ ట్యాక్స్ డే. ఎందుకోసం అంటే ఇది సిబిడిటి అని చెప్పేసి అంటాం. సిబిడిటి అంటే ఏంటంటే central board on the direct taxes అని చెప్పేసి అంటాం. Central board on direct taxes.
అంటే ఈ ప్రత్యక్ష పన్నులపైన అప్రత్యక్ష పన్నులపైన చూసుకునే ఒక సంస్థ ఇది. ఇది మనకి ఒక డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ని ఒక బ్రిటిష్ వారి కాలంలోనే సర్ జేమ్స్ విల్సన్ అనేవారు 1860 జూలై 24న ప్రారంభించడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం కూడా జూలై 24ని జాతీయ ఒక ఇన్కమ్ ట్యాక్స్ డే లేదా నేషనల్ ఇన్కమ్ ట్యాక్స్ డేగా మనం జరుపుకుంటాం. మరి CBDT central board on the direct ట్యాక్సెస్కి present ఎవరున్నారు దానికి చైర్మన్గా అంటే ఎవరున్నారండి? నితిన్ గుప్తా. ఎవరండి? నితిన్ గుప్తా ఉన్నాడు. గతంలో ఒక మనకి జగన్నాథ విద్యాధర మహాపాత్ర ఉండేవారు. వారి స్థానంలో కొత్తగా వచ్చిన వారు ఎవరండి? సిబిడిటి కొత్త చైర్మన్ వచ్చేసి నితిన్ గుప్తా. ఓకేనండి. ఇది మనకి అపాయింట్మెంట్లో కూడా ఇంపార్టెంటే, డేస్ పరంగా కూడా ఇంపార్టెంటే. సో మనకు రీసెంట్గా జరిగినటువంటి మనకి ఎండోమెంట్ ఈ యొక్క దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఏపీకి సంబంధించిన ఎగ్జామ్లో ఒక ఇంపార్టెంట్ డేట్ ఇవ్వడం జరిగింది. జీరో డిస్క్రిమినేషన్ డేని ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పేసి. జీరో డిస్క్రిమినేషన్ డే అంటే హెచ్ఐవి, ఎయిడ్స్ లేదా హెపటైటిస్ ఇలాంటి రోగాల గురించి మాట్లాడుకోవాలి. అలాంటి రోగాలు వచ్చిన వారికి, అలాంటి వ్యాధులు వచ్చిన వారిని ఒక వివక్షత చేయకూడదని చెప్పేసి ఒక ఐక్యరాజ్య సమితి సూచనతో ప్రతి సంవత్సరం కూడా మార్చి 1ని ఎలా నిర్వహిస్తారంటే శూన్య వివక్షత దినోత్సవం లేదా జీరో డిస్క్రిమినేషన్ డేగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం మార్చి 1. కాబట్టి మనకు డేట్స్లలో కొంచెం ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వాళ్ళకు బ్రెయిన్ హెల్త్ ఇనిషియేటివ్ అనే కార్యక్రమాన్ని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. మనం గతంలో డిస్కస్ చేసాం మన డైలీ కరెంట్ అఫైర్స్లో. భారతదేశంలో తొలిసారిగా కర్ణాటక రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్య విషయం పైన బ్రెయిన్ హెల్త్ ఇనిషియేటివ్ అంటే మెదడుని ఎలా ఒక భద్రత రక్షణగా చేసుకోవాలి, ఎలాంటి మెదడుకి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనే అంశం పైన అలాంటి అంశం. అలా ఆ నేపథ్యంలో మరి ఒక ప్రజలకు మరింతగా ఈ యొక్క ఆరోగ్య విషయంలో ఒక సలహాలు, సూచనలు, చికిత్స అందించే ఉద్దేశంతో ఫస్ట్ టైం అన్నమాట ఇండియాలో బెంగళూరులో ఏం చేశారంటే ఇండియా అంటే మన కర్ణాటక రాజధాని బెంగళూరులో ఇండియాస్ ఫస్ట్ బ్రెయిన్ హెల్త్ క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. ఇండియాస్ ఫస్ట్ బ్రెయిన్ హెల్త్ క్లినిక్ని ఎక్కడ ఏర్పాటు చేశారు ఇటీవల కాలంలో అంటే కర్ణాటక రాజధాని బెంగళూరులో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలా కాకుండా బ్రెయిన్ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నటువంటి ఐఐటి అంటే అది ఐఐటి మద్రాస్ అండి. అట్లా కూడా నేర్చుకోవాలి. బ్రెయిన్ పైన అధ్యయనం చేయడానికి ఒక కేంద్రం ఏర్పాటు చేసుకుంది ఐఐటి మద్రాస్. ప్రజల యొక్క ఆరోగ్యం గురించి బ్రెయిన్ హెల్త్ ఇనిషియేటివ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం కర్ణాటక. ప్రజల యొక్క ఆరోగ్యం గురించి బ్రెయిన్ హెల్త్ క్లినిక్ని ప్రారంభించుకున్నటువంటి తొలి నగరం వచ్చేసేదండి బెంగళూరు నగరం. సో అలా నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఫ్రెంచ్ గ్రాండ్ ప్రిక్స్ అండి. ఫ్రెంచ్లో జరిగినటువంటి ఏదైతే ఫ్రాన్స్లో జరిగినటువంటి గ్రాండ్ ప్రిక్స్ ఫార్ములా 1 రేసింగ్లో, ఫార్ములా సంబంధించిన 1 రేసింగ్లో ఒక ఫార్ములా 1 రేసింగ్లో విజేతగా నిలిచిన వారు ఎవరంటే రెడ్ బుల్ డ్రైవర్ అయినటువంటి మ్యాక్స్ వెర్స్టప్పన్ అండి. ఒక మ్యాక్స్ వెర్స్టప్పన్ అనేవారు రెడ్ బుల్ డ్రైవర్. సో ప్రఖ్యాతమైంది కాబట్టి ఫ్రాన్స్లో జరిగినటువంటి గ్రాండ్ ప్రిక్స్. సో ఆ క్రీడాకారిని మనం గుర్తుపెట్టుకోవాలి, మ్యాక్స్ వెర్స్టప్పన్. ఇక నీరజ్ చోప్రా అండి మనకి ఇటీవల జరిగినటువంటి కంప్లీట్ అయినటువంటి ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో యూజిన్లో జరిగినటువంటి యూజిన్ అనే ప్రాంతంలో జరిగినటువంటి ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఒక నీరజ్ చోప్రా సిల్వర్ మెడల్ సాధించడం జరిగిందండి. సో మరి నీరజ్ చోప్రా మనకి 2021 సంవత్సరంలో 32 ఒలింపిక్ క్రీడల్లో జపాన్ రాజధాని టోక్యోలో జరిగిన ఒలింపిక్ క్రీడల్లో అథ్లెటిక్లో ఒక స్వర్ణ పతక భారత స్వర్ణ పతక విజేతగా నిలిచి ఎంతో ఘనకీర్తిని సాధించారు. సో అక్కడైతే ఒక జపాన్ రాజధాని టోక్యోలో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల్లో 57.58 మీటర్లు జావలిన్ని ఒక విసిరి త్రో చేసి రికార్డు సాధించి అక్కడ ఈ ఒలింపిక్స్లో అయితే మనకు స్వర్ణ పతకం సాధించడం జరిగింది. ఈసారి గమనిస్తున్నట్లయితే ఈ యూజిన్లో జరిగినటువంటి ఒక యూజిన్ అనే ప్రాంతంలో జరిగినటువంటి ఈ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో 88.13 మీటర్లు విసిరి సిల్వర్ మెడల్ సాధించాడు. మరి ఇందులో ఒక గోల్డ్ మెడల్ సాధించిన వారు ఎవరంటే ఒక గ్రెనడా అనే దేశానికి చెందినటువంటి, అంటే గ్రెడైన్స్ అంటారు, గ్రెనడా అంటారు, గ్రెడైన్స్ అని కూడా అంటాం. ఈ గ్రెనడా అనే దేశానికి చెందినటువంటి అండర్సన్ పీటర్స్ 90.54 మీటర్లు విసిరి సో వీరు స్వర్ణ పతకం సాధించారు. చెక్ రిపబ్లిక్కి చెందినటువంటి చెక్ రిపబ్లిక్ దేశానికి చెందినటువంటి ఓకేనా జాకుబ్ వడ్లేచ్ ఒక 88.09 మీటర్లు విసిరి వీరు ఓకేనా ఏదే కాంస్య పథకం అంటే బ్రాంజ్ మెడల్ సాధించారు. కాబట్టి మన సిల్వర్ మెడల్ ఇందులో సాధించిన వారు ఎవరంటే మన నీరజ్ చోప్రా 88.13 మీటర్లు విసిరి ఒక చరిత్ర సృష్టించడం జరిగిందనమాట. ఒక గతంలో అంజుబాబి జార్జ్ లాంటి వాళ్ళు ఇక్కడ పథకం సాధించారు. మళ్ళీ ఆ కోణంలో మనం ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఇలా రజత పథకం సాధించడం నీరజ్ చోప్రాతో సాధ్యమైంది. మరి ఈ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2022లో మనం ఒక రజత పథకం సాధించి మన పథకాల పట్టికలో 33వ స్థానంలో నిలిచినాము. అయితే ఇక్కడ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో మన భారత్ ఎన్నో స్థానం? 33వ స్థానం. మొదటి మూడు స్థానాలు నిలిచినటువంటి దేశాలు ఏదంటే ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2022లో అమెరికా 13 స్వర్ణాలు, 9 రజతాలు, 11 కాంస్యాలతో 33 పథకాలు సాధించింది. ఒక మన స్థానం 33 పథకాల పట్టికలో అమెరికా సాధించిన పథకాలు 33, అది మొదటి స్థానం ఉంది అమెరికా. ఇథియోపియా రెండో స్థానం ఉంది పథకాల పట్టికలో 10 పథకాలు, 4 స్వర్ణాలు, 4 రజతాలు, 2 కాంస్యాలు. జమైకా దేశం అయితే 2 రజతాలు, 2 గోల్డ్స్ అండ్ 2 స్వర్ణాలు, 7 రజతాలు అండ్ 1 కాంస్యంతో 10 పథకాలు సాధించడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకి ఆ గోల్డ్ మెడల్ సాధించిన దాన్ని బట్టి మనకి ఏంటంటే ఈ యొక్క స్థానం అనేది ఉంటుంది కాబట్టి జమైకా ఇక్కడ ఒక రెండో మూడో స్థానంలో నిలిచిందన్నమాట. ఓకేనండి, ఇది ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2022లో సంబంధించిన విశేషాలండి. ఇవ్వండి మనకి జూలై 26, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.